సంఘీ మండలం నల్లబెల్లి ఊరిలో ఓ మహిళ తన ఆధార్ కార్డు తన భర్త కొడుకుల ఆధార్ కార్డులు చూపించి మూడు యూరియా బస్తాలు తీసుకున్నది ఆ బస్తాలతో ఇంటికి వెళ్తుంటే పోలీసులు ఆపి ఆ మహిళ మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టారు ఈ దుర్మార్గపు ప్రభుత్వంలో యూరియా బస్తాలు తీసుకుంటే ఏదో మటర్ చేసినట్లు మహిళ రైతులని కూడా చూడకుండా నాన్ బెయిలబుల్ కేసులు పెడుతున్నారని కేటీఆర్ అన్నారు పనులు పని చేస్తాడు కొడుకు హైదరాబాద్లో ఉద్యోగం చేస్తాడట కానీ ముగ్గురు ఆధార్ కార్డులు ఉన్నాయి ఆమె రైతు ఆడబిడ్డ రైతు పొలం ఉన్నది ఎకరమో రెండు ఎకరాలు ఉన్నది యూరియా బస్తాలు కావాలి దుగ్నం కాడికి పోయింది పోతే దుగ్నపోడు చెప్పిండట ఒక్క ఆధార్ కార్డు మీద ఒకటే బస్తా అని చెప్పిండట ఎకరానికి ఏం చేయాలి మరి మూడు బస్తాలు కావాలి ఏం చేయాలని చెప్పి ఇంటికి పోయి కొడుకు ఆధార్ కార్డు భర్త ఆధార్ కార్డు ఆమె ఆధార్ కార్డు మూడు వట్కొచ్చి ఆ దుగ్నపో ఇచ్చింది ఇచ్చి మూడు బస్తాలు కొంటపోయింది కొంటపోతే ఏమైంది దొరికేనా మధ్యలో పోలీసు పట్టుకొని పోలీసు పట్టుకొని నాన్ బెయిలబుల్ కేసు పెట్టి ఇలా ఆ మహిళను ఆ మహిళ రైతును జైలుకు పంపిండ్రు ఇదేనా ప్రభుత్వాన్ని నడిపే పద్ధతి ఎరువులు ఇస్తే ఎరువులు ఇస్తే దానికోసం యుద్ధాలు ఎరువు కావాలంటే యుద్ధం భర్త పేరు మీద కొడుకు పేరు మీద ఆధార్ కార్డు పెట్టి ఎరువు బస్త తెచ్చుకుంటే అదేదో మర్డర్ చేసినట్టు తీసుకపోయి నాన్ బెయిలబుల్ కేసు పెట్టి జైల్లో పెడితే దీన్ని ప్రభుత్వం అందామా ఇంకేమందాము మీరు ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా